నమస్కారం అండి. తెలివైన షావుకారి కథను మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఆ షావుకారికి తన తెలివితేటలపైన ఎంతో నమ్మకం. అమ్మాయికి జాతకలోపం ఉంది, జారిని లక్షణాలు కలిగి ఉంటుంది అని తెలిసి కూడా పెళ్లి చేసుకున్నాడు. తన భార్య యొక్క ప్రాతిపత్యాన్ని కాపాడుకున్నాడా, శీలవతిగా మార్చుకున్నాడా అనేదే ఈ కథ. కథలోకి వెళ్తే, ఒక ఊరిలో ఒక షావుకారు అబ్బాయి ఉన్నాడు. అతని వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయాడు. అనాథ, ఆస్తిపాస్తులు అసలే లేవు. చిన్నతనం నుండి ఎక్కడో ఒక కొట్లో పనిచేస్తూ జీవనాన్ని సాగిస్తుండేవాడు. ఆ వచ్చిన డబ్బు రోజు అతను జీవించడానికే సరిపోయేది. అతని తెలివితేటలపైన ఎంతో నమ్మకం అతనికి. ఒకరోజు ఇలా అనుకున్నాడు, నేను ఈ ఊర్లో ఉంటే పేదవానిగానే మిగిలిపోతాను. నేను ఊరూరా తిరుగుతూ వెళ్తూ ఉంటే ఎవరో ఒకరు తనకు తగిన సహాయం చేయకపోతారా, ఆ డబ్బుతో వ్యాపారం చేసి ధనవంతునిగా మారకపోతానా అని ఆ ఊరి విడిచి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. లేవంగానే మూటాముళ్ళ సర్దుకొని పక్క ఊరికి వెళ్ళాడు. ఆ ఊర్లో రెండు రోజులు పనిచేసి జీవనాన్ని సాగించి తెల్లవారి మరొక ఊరికి వెళ్ళాడు. ఇలా ఊరూరు తిరుగుతూ కాశీపట్నం చేరుకున్నాడు. కాశీపట్నం వెళ్ళాక అతనికి కనిపించింది, ఎక్కడెక్కడి నుంచో వచ్చి యాత్రికులు తొమ్మిది రాత్రులు నిద్ర చేసి పదో రోజు వెళ్ళిపోతున్నారు. నేను ఎలాగో వచ్చాను, ఆ యాత్రా ఫలం పొందాలంటే నేను కూడా పది రోజులు ఇక్కడే ఉంటాను అని అనుకున్నాడు. పని పాటలు చేయడం మానేసి అక్కడ ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు తిరిగి తగిన ప్రసాదాన్ని, దొరికిన ప్రసాదాన్ని తింటూ ధర్మసత్రంలో పడుకునేవాడు. ఒకరోజు ధర్మసత్రం పక్కనే పెళ్ళిళ్ళ పేరయ్య ఇల్లు ఉన్నది చూశాడు. ఆ పెళ్ళిళ్ళ పేరయ్య ఇల్లు చూడగానే అతనికి కూడా పెళ్లి చేసుకోవాలన్న కోరిక కలిగింది. వెంటనే అతని వద్దకెళ్ళి తనకు ఒక అమ్మాయిని చూడవలసిందిగా అడిగాడు. నువ్వెవరు, వివరాలేంటి అంటే, నేను అనాథను, ఆస్తిపాస్తులు లేవు, తెలివైన కుర్రవాణ్ణి అని చెప్పాడు. ఓరి నీ ఇల్లు బంగారంగాను, తెలివితేటలు చూసి ఎవరిస్తారా పిల్లని ఈ రోజులలో? అమ్మ అబ్బా లేదంటున్నావు, ఇంకా ఆస్తిపాస్తులు ఏం లేవంటున్నావు, ఇక అయినట్టే నీకు పెళ్ళి అన్నాడు. లేదయ్యా, ఏదో గంతకు దగ్గ బొంతలాగా నాకు ఎవరైనా దొరకపోతారా చూడు అని బతిమాలాడు. అలాగేలే అన్నాడు ఆ పెళ్ళిళ్ళ పేరయ్య. మళ్ళా తెల్లారి కూడా వెళ్ళిండు. ఈ రెండు రోజులలో అతను ఒక విషయాన్ని గమనించాడు.
ఒక పెద్దాయన, ఆయన కూడా సావుకారే, ఆ పేరయ్య వద్దకు వస్తున్నాడు. ఏదో లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. బయటికి వెళ్ళేటప్పుడు ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడ్చుకుంటూ వెళ్తున్నాడా అని అనుమానం వచ్చింది ఇతనికి. ఆ పెళ్ళిళ్ళ పేరయ్యని అడిగాడు. ఆ పెద్దాయన ధనవంతులాగా ఉన్నాడు, కారు వేసుకొని దర్జాగా వచ్చి వచ్చి ఆడ కారు అక్కడ పెట్టి లోపలికి వస్తున్నాడు, మీతో మాట్లాడి ఏడ్చుకుంటా పోతున్నాడు, ఏంటి విషయము అని అడిగాడు. అరే ఊళ్ళో వాళ్ళ విషయాలు నీకెందుకురా, ఆయన బాధ ఆయనది, ఆయనకు కూతురు ఉంది, ఓ సమస్య ఉంది, బాధపడుతున్నాడు. అయినా ఊళ్ళో వాళ్ళ ఆడపిల్లల గురించి నీకు చెప్తారా ఏంట్రా, ఎల్లు ఇక్కడి నుంచి అని కసిరాడు పెళ్ళిళ్ళ పేరయ్య. ఎలాగూ ఈ పెళ్ళిళ్ళ పేరయ్య తనకు చెప్పడాన్ని నిశ్చయించుకొని తెల్లవారి కాపు కాసి ఆ పెద్ద ఆయన్ని అడిగాడు, మీరెందుకు బాధపడుతున్నారని. అతడు మౌనంగా వెళ్ళాడు. కానీ ఏం చెప్పలా, ఇంటికెళ్ళలా. పక్కన ఉన్నటువంటి ఒక ఉద్యానవనంలో కూర్చున్నాడు, కాస్త మనశ్శాంతిగా ఉంటుందని. ఇతడు వెనకాల వెళ్ళి ఏంటో విషయం చెప్పమని అడిగాడు, ఎందుకు బాధపడుతున్నారని. ఎవడెవరా నువ్వు, నా వెనకాల పడ్డావు? ఇంటికెళ్తే మా అమ్మాయిని చూసి బాధపడాల్సి వస్తుందని చెప్పేసి ఈ పచ్చడి చెట్ల చెట్ల మధ్య ప్రశాంతంగా కాసేపు కూర్చుందామంటే నా వెనకాల పడుతున్నావు. అయినా నీకేమైనా చెప్తే ఆరుస్తావా తీరుస్తావా అని అన్నాడు. నేను చావుకారు అబ్బాయిని, నాకెవరూ లేరు, అనాథని. కానీ మీ సమస్య ఏందో నేను తీర్చగలుగుతానేమో, చెప్తే కదా అర్థమయ్యేది నాకు అని అన్నాడు. అంటే అతనికి అనిపించింది, చూస్తే ఒడ్డు పొడుగు అందంగా బాగానే ఉన్నాడు, చెప్పకుండా అయితే ఎవరికి అమ్మాయిని ఇవ్వలేను, చెప్తే పోలా అనుకున్నాడు ఆ పెద్ద సావుకారి. ఈ చిన్న సావుకారి కూడా ఏమనుకున్నాడంటే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, అతనికి ఏదో సమస్య ఉంది, వాళ్ళ అమ్మాయిని చేసుకుంటే సరిపోతుందిగా అని ఇతను అనుకుంటున్నాడు. కానీ అది అయ్యే పనిలాగా లేదు. ఆ కారు పెద్ద కారు ఉంది, ఆస్తిపరులాగా ఉన్నాడు, నాకెందుకు ఇస్తాడు పిల్లని? కానీ సమస్య అయితే ఏదో ఉంది, దాన్ని సాల్వ్ చేస్తే డబ్బు ఇవ్వకపోతాడా, ఆ డబ్బుతో వ్యాపారం చేసుకొని ధనవంతుడిగా మారొచ్చని అనుకున్నాడు ఆ చిన్న సావుకారి. ఇలా ఇద్దరు అనుకొని మొత్తానికి ఆ పెద్ద సావుకారి విషయం ఏంటో చెప్పడానికి ఉపక్రమించాడు. నాకు లేక లేక ఒక కూతురు జన్మించింది. ఆమె అందచందాలలో రూపలావణ్యాలలో లక్ష్మీదేవిని మించి ఉంటుంది. చదువు చదువులో తెలివితేటలలో అయితే సరస్వతిలాగా ఉంటుంది. పనిపాట వాళ్ళలో శక్తియుక్తులలో పార్వతీదేలా పార్వతీదేవిలాగా ఉంటుంది. అంత చక్కని కూతుర్ని నాకు భగవంతుడు ప్రసాదంగా ఇచ్చాడు అని చెప్పాడు. మరి ఇంకేంటయ్యే బాధ? అందమైన తెలివైన కూతురు, కోటి రూపాయల ఆస్తి, ఎందుకు బాధపడుతున్నావు అన్నాడు. దానితో పాటు ఒక సమస్య ఉందయ్యా. అమ్మాయి పుట్టగానే ఒక పండితునికి జాతకం చూపించాను. అమ్మాయి యుక్త వయస్సు వచ్చేసరికి జారిణి లక్షణాలు కలిగి ఉంటుంది అని చెప్పాడు.
జారిణి లక్షణాలు అంటే ఒక పురుషుని చూడగానే సంభోగంలో పాల్గొనాలి అనిపించేటువంటి మనస్సున్న స్త్రీని జారిని అంటారు. వ్యభిచారం అని కూడా చెప్పలేము. వ్యభిచారం అయితే వాళ్ళకి అవసరం డబ్బుల కోసమో దేనికోసమో చేస్తుంటారు. ఇది అలా కాదు. వారు వీరు అనే తేడా లేకుండా ఎవరిని చూసినా సంభోగంలో పాల్గొనాలి అనిపించేటువంటి స్త్రీని జారిని అంటారు అని చెప్పాడు. నా కోటి రూపాయల ఆస్తిని దారపోస్తానని పెళ్ళిళ్ళ పేరయ్యకు చెప్పాను, సంబంధం చూడని. కోటి రూపాయలు అయితే ఇష్టపడుతున్నారు జనం, కానీ అమ్మాయిని చేసుకోవడానికి ఎవరు ఇష్టపడతలేరు. అదే నా బాధ, అందుకే బాధపడుతున్నా అని చెప్పాడు. ఎవరో ఏందయ్యా, ఎవ్వరు లేరంటున్నావు, అనాథవి, ఆస్తిపాస్తులు కూడా లేవు, నువ్వైతే మాత్రం చేసుకుంటావా అని అన్నాడు. కొద్దిసేపు ఆలోచించాడు ఆ చిన్న షావుకారి. మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటానండి అని చెప్పాడు. ఆయన నమ్మలే. నిజంగా చేసుకుంటావా అన్నాడు. నిజంగా చేసుకుంటాను, కానీ మూడు షరతులు. ఒకటవ షరతు, మీరు మీ అమ్మాయిని పెళ్లి చేసి నాతో పంపిన తర్వాత ఒక సంవత్సరం పాటు చూడకుండా ఉండాలి, నువ్వు నీ భార్య. రెండో, మీ అమ్మాయి కూడా మిమ్మల్ని చూడకుండా ఉండగలగాలి అని అన్నాడు. సరే అన్నాడు పెద్ద షావుకారి. రెండవ షరతు, ఒక భవనాన్ని నిర్మించి ఇవ్వాలి నాకు అన్నాడు. ఓ దానిదేముంది, ఊరు నిండా భవనాలు ఉన్నాయి అనుకొని ఇస్తాన్నాడు. మూడవది, మీ అమ్మాయికి జాతక దోషం ఉంటుంది కదా, ఉన్నదని చెప్పారు కదా, పరిహారము అని చెప్పి నేను ఒక విషయాన్ని చెప్తాను, ఒక నియమాన్ని చెప్తాను, ఆ నియమాన్ని ఆ అమ్మాయి జీవితాంతం పాటించవలసి ఉంటుంది, అందుకు మీ అమ్మాయిని మీరు ఒప్పించాలి అని అన్నాడు. సరే అన్నాడు పెద్ద సావుకారి. మరి ముందు నాకు భవనం నిర్మించాలి, నిర్మించి ఇవ్వండి అని చెప్పాడు. ఊర్లో మనకు అన్ని భవనాలే ఉన్నాయిరా నాయన, నీకేది కావాలన్నా సరే తీసుకో అని చెప్పాడు. అది కాదు, ఊర్లో భవనాలు నాకొద్దు, అడవిలో ఒక భవనాన్ని నిర్మించి ఇవ్వాలన్నాడు. ఈ అడవికి నేనెక్కడ రాను, నా చేత కాకుండా ఉంది, కావాల్సి ఉంటే ధనం ఇస్తాను, నువ్వే వెళ్ళి నిర్మించుకో అని చెప్పాడు. ఆ పెద్ద సావుకారి వద్ద ధనాన్ని తీసుకొని కొంతమంది కూలీలను తీసుకొని అడవికి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ చెప్పాడు, మూడు మాసముల తర్వాత నేను వస్తాను, పెళ్ళికి సిద్ధంగా ఉండమని మీ అమ్మాయిని ఒప్పించి ఉంచండి అని చెప్పాడు. సరే అన్నాడు పెద్ద సావుకారి. అతడు అలాగే వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాక అనుకుంటున్నాడు, నేను డబ్బు అయితే ఇచ్చి పంపించాను, అతను వస్తాడో రాడో, వస్తేనే నా అదృష్టం, పోతే డబ్బు పోయింది, పోతే పాయ్, నాకేముంది డబ్బులు ఏముంది అనుకున్నాడు. కానీ చాలా బాధ అనిపిస్తుంది, అమ్మాయి సంబంధం కుదురుతుందా లేదా అని. భార్యకు చెప్పాడు ఈ విషయం. ఆ అమ్మాయి కూడా గమనిస్తుంది, పెద్దదవుతుంది కదా, ఏదో బాధపడుతున్నారు అమ్మ నాన్న తన కోసమని. విషయం అడిగితే చెప్పరు, కానీ అర్థమైంది తన జాతకంలో ఏదో లోపం ఉంది, అందుకోసమే అమ్మ నాన్న బాధపడుతున్నారు అని.
చెప్పాడు. మూడు షరతులు పెట్టాడు. ఒక అబ్బాయి వచ్చిండు ఇట్లా పెళ్ళి సంబంధం అని. అమ్మాయి కూడా చెప్పాడు, అమ్మ జీవితాంతం ఒక నియమం నువ్వు పాటించాలట, అలాగే మమ్మల్ని చూడకుండా ఒక సంవత్సరం పాటు నువ్వు ఉండాలి అని చెప్పాడు. అందుకు ఆ అమ్మాయి సమ్మతించింది. మూడు మాసాలు గడిచిపోయినాయి. ఆ చిన్న షావుకారు వచ్చాడు. ముహూర్తం పెట్టించి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు పెద్ద షావుకారి. అమ్మాయిని తీసుకెళ్ళాలి కదా, తీసుకెళ్ళేటప్పుడు సార చీర పంపాలని అన్నీ తయారు చేస్తుంది వాళ్ళమ్మ. ఆ చిన్న షావుకారు చెప్పాడు, అలాంటివి ఏమి వద్దు, మీరు ఇచ్చిన ధనంతో నేను ఒక సకల సౌకర్యాలతో ఉన్నటువంటి భవనాన్ని నిర్మించి ఆమెకు కావాల్సిన అన్ని వస్తువులు అక్కడ ఏర్పాటు చేశాను, ఏమి వద్దు, కాకపోతే నేను కొన్ని వస్తువులు అడుగుతాను, అవి మాత్రం నాకు ఇవ్వండి అని చెప్పాడు మామగారితో. ఏంటివా వస్తువులు అంటే, ఒక బస్తాడు మసిగుడ్డలు కావాలన్నాడు. మసిగుడ్డలు అంటే ఈ రోజుల్లో లాగా గ్యాస్ స్టవ్లు కావు, అప్పుడు పొయ్యిల మీద వండేవాళ్ళు. ఏ గుడ్డ బట్టి అది తీసిన మసి మసిగానే ఉండేదన్నమాట. ఇంకా పెళ్ళి అయితే చాలు ఇంట్లో బస్తాలతో, గోనె బస్తాలతోని దించేవాళ్ళు డేకిస్తాలు అండాలు. వాటన్నీ కూడా ఉన్నాయి, చాలా మస్తు చాలా ఉన్నాయి ఇంట్లో మసిగుడ్డలు. అవన్నీ ఒక బస్తాలో మూట కట్టి పక్కకు పెట్టాడు. రెండవది ఆయిల్ డబ్బా కావాలన్నాడు. బండ్లల్లో ఆయిల్ వేసేవారు అనమాట. ఇప్పుడు లారీలలో వేసినట్టు ఆయిల్ అప్పుడు బండ్లలో వేసేవాళ్ళు, ఎడ్ల బండ్లలో వేసేవాళ్ళు. అవి నల్లగా ఉండేది. అది ఒక బిందెడు అందులో పోసి సీల్ చేసి పక్కకు పెట్టిండు. ఇంకా మూడవది బర్రెలను కట్టేసే గొలుసులు ఒక పది కావాలన్నాడు. ఆ బర్రెల గొలుసులు కూడా ఇనుప గొలుసులు ఒక పది కొని అక్కడ పెట్టాడు. ఇంకా తర్వాత ఈ కపాల మాల, మాంత్రికులు వేసుకుంటారు కదా, అలాంటి కపాల మాల, తర్వాత ఒక బొక్కలు అన్నీ కూడా ఒక బస్తాలో మూటగట్టి ఇయ్యమంటే అన్నీ ఇచ్చాడు. అమ్మాయిని తీసుకొని వాటిని తీసుకొని అడవికి వెళ్ళాడు. వెళ్ళి ఆ భవనంలోకి తీసుకెళ్తే ఆ భవనం కూడా చాలా అందంగా ఉంది. చుట్టుపక్కల అన్ని మొక్క పూల మొక్కలు ఉన్నాయి. అమ్మాయికి ఎంతగానో నచ్చింది. పని పాట వాళ్ళు తెలిసిన పిల్ల కదా, చకా చకా ఆ భవనాన్ని శుభ్రపరిచి పూజ రూమ్లోకి వెళ్ళి చక్కగా పూజ చేసి వంట కూడా చేసింది. ఇద్దరు కలిసి ఆనందంగా తిన్నారు. నాలుగైదు గంటలు కావస్తుంది సాయంత్రం. అప్పుడు చెప్పాడు సావుకారి, మనము కాపురం చేయాలంటే ఒక పరిహారాన్ని పాటించాలి అని అన్నాడు. చెప్పారండి నాన్నగారు అని చెప్పారు. ఆ పరిహారం ఏంటో తెలుసా? నేను ఒకరోజు చెప్పిస్తాను, నువ్వు రోజు అలాగే చేయాలి. ఆ పరిహారం యొక్క రహస్యము ఏంటంటే, ఆ పరిహారం పాటించకుండా సంభోగంలో పాల్గొంటే మీ అమ్మ నాన్న చనిపోతారు. తర్వాత మనకు పిల్లలు అవుతారు కదా, అప్పుడు పరిహారం పాటించకపోతే మీ అమ్మ నాన్న బాగానే ఉంటారు, కానీ ఆ పిల్లలు చనిపోతారు. కాబట్టి ముందే ఆలోచించుకో, పరిహారం నువ్వు పాటించగలిగితేనే మనం కాపురం చేసి కలిసి ఉందాం, లేదంటే ఇలాగే ఉందామని చెప్పాడు. లేదండి, నేను అప్పుడే నాన్నగారికి మాట ఇచ్చాను, తప్పకుండా మీరు చెప్పిన పరిహారాన్ని నేను పాటిస్తాను అని చెప్పింది.
మరి ఇది రహస్యము, మీ అమ్మ నాన్న కూడా చెప్పొద్దు అని చెప్పాడు. సరే అలాగే అని చెప్పింది. నేను ఒకసారి చూపిస్తా పరిహారం అని చెప్పేసి అమ్మాయిని తీసుకెళ్ళి ఉన్న వస్త్రాలన్నీ కూడా తీసివేసి ఆ మసిగుడ్డల్ని, మసి బస్తాలని ఒక లంగాలాగా నడుముకు కట్టాడు. పైన నేను మ మసిగుడ్డలనంతా చుట్టిండు. చుట్టి నెత్తిర పోసి ముఖానికి నల్లటి ఆయిల్ని రంగుని రుద్దిండు. కాళ్ళకి చేతులకి ఎక్కడ చూసినా కూడా నల్లగా ఉంది. మసిగుడ్డలు నల్లగా, నెత్తిర పోసిండు. కళ్ళకేమో ఎర్రని రంగు, పండ్లకు కూడా ఎర్రటి రంగు. కపాలమాలను మెడలో వేసిండు. చేతికి ఒక బొక్కనిచ్చాడు. బొక్కనిచ్చి నువ్వు ఇలా తయారు కావాలని చెప్పేసి అద్దంలో చూపించిండు. అంత అందమైన అమ్మాయి ఒక బ్రహ్మ రాక్షసిలాగా ఉంది. తనకి కూడా కొంచెం భయం వేస్తుంది ఈ షావుకారి కూడా. ఇంకా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఒక మంచంలో పడుకొని ఆ మంచానికి ఒక గొలుసు కట్టిండు అనమాట. ఆ పది పది గొలుసులు తెచ్చాడు కదా, ఇంట్లో కూడా చాలా మంచాలు ఉన్నాయి. అన్ని మంచాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క గొలుసు కట్టిండు. ఈ గొలుసుతో నన్ను మంచానికి వేసి చుట్టి బంధించమని చెప్పాడు. అలాగే అని చెప్పేసి చుట్టి బంధించింది. ఇప్పుడు ఐదు సార్లు ఈ మంచం చుట్టూ తిరగాలి. ఏమని అంటే, నేను ఎవరనుకున్నావు, నేను మనిషిని కాను, రాక్షసిని, బ్రహ్మ రాక్షసిని, నేను చంపుతా, నేను రక్తం తాగుతా అని ఈ మంచం చుట్టూ తిరుగుతూ ఇట్లా కేకలు వేయాలి. అప్పుడు నేను చాలా భయపడతా, నేను ఎంతగా భయపడితే అంత పరిహారం జరుగుతుంది అని చెప్పాడు. అలాగే అని చెప్పేసి ఆమె భయంకరంగా అరుస్తూ చంపుతా, నరుకుతా, నీ రక్తం తాగుతా, నేను ఒక బ్రహ్మ రాక్షసిని అని పెద్ద అరుస్తూ చుట్టూ తిరుగుతున్నాడు. తాను తయారు చేసినటువంటి భార్యే కానీ అతను కూడా కొంచెం భయం వేస్తూనే ఉంది. ఇంకా మళ్ళీ ఈసారి ఇంకెళ్ళి ఐదు చుట్లుగా అయిపోగానే వెళ్ళి చక్కగా స్నానం చేసి అందమైన వస్త్రాలు ధరించి నగలు వేసుకొని రమ్మని చెప్పాడు. అలాగే రెడీ అయ్యి వచ్చింది. ఎంతో ఆనందంగా కాపురం చేశారు. ఇలా నెల నెల రోజులు గడిచిపోయాయి. అన్నాడు ఇలా, మన షావుకారులము కూర్చొని తింటే గుట్టెలు కూడా ఆగవు. నేను పట్టణానికి వెళ్ళి వ్యాపారం చేసి సాయంత్రం వస్తాను. అడవిలో ఒంటరి భవనం, నువ్వు ఇంట్లోనే ఉండు, తలుపు తీయకు అని చెప్పాడు. అలాగే అని చెప్పింది. కానీ అతను పట్టణానికి వెళ్ళలే. పక్కనే ఒక మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు మీద కూర్చున్నాడు. ఈమె కూడా భోజనం చేసి కాస్త పడుకొని లేచింది. మనసుకేదో అనిపిస్తుంది, జారిని కదా, ఆ లక్షణాలు వస్తాయి ఉంటాయి కదా. తలార స్నానం చేసి అందమైన వస్త్రాలు ధరించి అలంకరించుకొని నాలుగు గంటల సమయంలో తలుపు తీసింది. బయట నిల్చుంది, ఎవరైనా కనిపిస్తారేమో అని. ఆ రోజులలో అడవులలో దొంగలు ఉండేవారు. రాత్రిపూట ఊర్లలో దొంగతనం చేసి డే అంతా బయట తిరుగుతుండేవాళ్ళు అనమాట అడవులలో.
నలుగురు దొంగలు చూశారు ఈమెని. అందమైన భవనము, ఆ భవనం ముందు అందచందాలు ఉన్నటువంటి ఒక అమ్మాయి ఉంది, చూద్దాం పదా అని వచ్చారు. అది చూద్దామని వస్తే ఏమేం చేసింది, నవ్వుతూ లోపలికి ఆహ్వానించింది. ఇంకేముంది, అందమైన అమ్మాయి నవ్వుతూ పిలుస్తుంది అని మైమర్చి లోపలికి వస్తున్నారు. వస్తూ వస్తూ ఉంటే అందులో నలుగురిలో ఒక ఆయన అనుకుంటున్నాడు, ఇంతకుముందు ఎక్కడ ఈ భ ఎప్పుడు ఈ భవనం చూడలేదు, ఈ అమ్మాయి ఎవరు, ఈ భవనం ఏంటి అని అనుకుంటున్నాడు. కానీ ఆమె మాట్లాడుతుంటే మైమర్చిపోయి లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత మీరెంతో మురికిగా ఉన్నారు అని ఒక వస్త్ర వస్త్రాలు చేతికిచ్చి స్నానం చేసి రమ్మన్నది. స్నానం చేసి వచ్చారు. అందరినీ కూర్చోబెట్టి వరుసగా భోజనం వడ్డించింది. భోజనం వడ్డిస్తూ మీరు భోజనం చేసి కాసేపు పడుకొని లేచి సంభోగం తనతో సంభోగంలో పాల్గొనాలి అని చెప్పింది. ఇంకా మహా ఆనందంగా వాళ్ళు చక్కగా భోజనం చేసి పడుకున్నారు. ఆ ఒక రూమ్లో మంచాలు ఉన్నాయి, ఒక పది పది దాకా మంచాలు ఉన్నాయి. ఆ మంచాల గొలుసులు కూడా ఉన్నాయి. అందులో పడుకున్నారు వాళ్ళు. సాయంత్రం ఏడు ఏడుగా వస్తుంది. అప్పుడు వెళ్ళి నేను ఇప్పుడే వస్తా ఉండండి అని చెప్పింది. చెప్పి ఈ రాక్షసి అవతారం వేసుకొని వచ్చింది. వచ్చి లోపలికి వెళ్ళి గడియ పెట్టింది. ఇక నలుగురికి దొంగలకి పై ప్రాణాలు పైనే పోతున్నాయి. ఆమె చూసేసరికి చాలా భయంకరంగా ఉంది ఆమె. ఇక ఒక్కొక్కరిని ఆ గొలుసులతో బంధించింది. ఇంకా ఆమె చూస్తేనే భయపడుతున్నారు వాళ్ళు. అటు ఇటు పారిపోయే పరిస్థితి కూడా లేదు, డోరేసి ఉంది. ఇంకా వాళ్ళకి అనిపిస్తుంది, ఏంది అడవి ఏంది, అడవిలో అందమైన భవనం ఏంది, అందమైన అమ్మాయి ఏంది, అసలు బుద్ధి ఉందా మాకేమన్నా, దయ్యం కాకపోతే మనిషా, ఈ దయ్యమే అని నిర్ణయించుకొని వనకడం ప్రారంభమైంది అలా. ఇంకా ఆమె ఊరుకు ఊరుకుంటుందా, అందరినీ కూడా కట్టేసింది. కట్టేసి నేను చంపుతా నరుకుతా అని చెప్పేసి, మీ రక్తం తాగుతా అని చెప్పేసి ఒక్కొక్క మంచం చుట్టూ ఐదు మార్లు తిరిగింది. తిరిగి వెళ్ళేటప్పుడు ఇప్పుడే వస్తా, వచ్చి నీ సంగ మీ సంగతి చెప్తా అని డోర్ తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు గొలుసులను కూడా ఇప్పేసింది. వెళ్ళి ఆమె స్నానానికి వెళ్ళింది. ఇంకా మళ్ళీ ఆమె వచ్చింది దాకా ఉంటారా వీళ్ళు, ఇంకా బతుకు జీవడా అని చెప్పేసి ఆ డబ్బు సంచులు ఉన్నాయిగా, దొంగతనం చేసిన డబ్బు సంచులు అక్కడే వదిలేసి పారిపోయారు. పారిపోయి పారిపోయి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆమె చక్కగా స్నానం చేసి అలంకరించుకుని బయటకు వచ్చి చూస్తే వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు భర్త వచ్చాడు. పరిహారం పాటించిందండి అని చెప్పింది. అన్నీ తెలుసుగా, తనకు కావాల్సింది అదే కదా, వచ్చిన వాళ్ళు పారిపోవాలి, ఈమె పరిహారం చేయాలి. తన తెలివికి తానే మురిసిపోతూ ఆ అమ్మాయితో చక్కగా కాపురం చేశాడు. అలా ఐదారు నెలల కాలం గడిచిపోయింది. ఎవరో ఒకరు వస్తున్నారు, వాళ్ళకి సపర్యలు చేస్తుంది, పరిహారం పాటిస్తుంది, వాళ్ళు పారిపోతున్నారు. ఆమెకే విసుగొచ్చింది ఇక. ఎందుకంటే వీళ్ళకి సపర్యలు చేయాలనేంది, ఈ పరిహారం పాటిస్తే ఎలాగో వాళ్ళు ఉండరు, పారిపోతారు, ఎందుకని చెప్పేసి మానేసింది, డోర్ తీయడమే మానేసింది. చక్కగా పరిహారం చేసి భర్త కోసం ఎదురు చూసేది.
తన మనసు మారిపోయింది. భర్త కూడా చెప్పింది, నాకు ఇలా అనిపిస్తూ ఉండేదండి ఇంతకుముందు, కానీ నేను నా మనసు మార్చుకున్నాను అని చెప్పింది. ఆమె గర్భవతి కూడా అయింది. అప్పుడు మరింత మారిపోయింది. గర్భవతి అయిన తర్వాత పిల్లలు అవుతారుగా, అమ్మ నాన్నకైతే ఏం కాదు, కానీ పిల్లలకి ఏమైనా అయితే అని పరిహారమే ప్రాణంగా పాటించింది. ఇంకా ఐదు నెలల గర్భవతి అయ్యాక సంవత్సరం కావచ్చింది. అతడు భార్యను తీసుకొని కాశీపట్టణం వచ్చాడు. అత్తమామ చెప్పాడు ఈ విషయం, అమ్మాయి మారిపోయింది, ఇప్పుడు చక్కని ప్రాతిపత్యమైనటువంటి శీలవతి, ఎప్పుడు ఆమె మనసు మారదు, మంచిగా ఉంటుందని. వాళ్ళు ఎంతో సంతోషించారు. కొంత డబ్బు తీసుకొని వ్యాపారం కోసం వెళ్ళాడు. నాకు మాత్రం ఎవరున్నారు, అత్తమామైనా అమ్మ నాన్నైనా మీరే అని భార్యని వారి వద్ద ఉంచి వ్యాపారం కోసం వెళ్ళి కోట్లాది కోట్లు డబ్బులు సంపాదించి ధనవంతుడిగా మారిపోయాడు. చక్కగా భార్యని పిల్లల్ని చూసుకున్నాడు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.